పరిశుద్ధ గ్రంథములో మత్తయి సువార్త 21వ అధ్యాయము 2-3 వచనాల్లో ప్రభువు ఇలాగ మాట్లాడుతూ ఉన్నాడు. మీ ఎదుటనున్న గ్రామానికి వెళ్ళండి, వెళ్ళగానే కట్టబడి ఉన్న యొక్క గాడిదయు వాటితో ఉన్న గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకుని రండి. ఎవడైనను మీతో ఏమైనను అనిన ఎడల అవి ప్రభువునకు కావలసినవని చెప్పవలెను. చాలండి. ఇక్కడ యేసయ్య శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు, అందరితో కాదు, ఇద్దరిని పిలిచి ఆయన ఏం చెప్పాడంటే, నేను చెప్పే ఆ ప్రాంతం నాకు మీరు వెళ్ళండి, అక్కడ కట్టబడి ఉన్న ఒక గాడిద ఉంటుంది, దానితో పాటు గాడిద పిల్ల ఉంటుంది, వాటికి కట్లు విప్పండి, వాటికి కట్లు విప్పి నా దగ్గరికి తీసుకురండి. ఎవరైనా అభ్యంతరం తెలిపితే, ఎవరైనా అడ్డగిస్తే ఇవి ప్రభువునకు కావాలని చెప్పండి అని చెప్పాడు. ఈ ఉదయకాల సమయంలో మనం ఆలోచన చేద్దాం. మనమందరము కూడా యేసయ్య రక్తం చేత కడగబడిన వారము, అవునా? ఏదొక కారణము చేత మనము రక్షణ పొంది ప్రభు దగ్గరికి మనము చేర్చబడ్డాం. అయితే మనము ప్రభు దగ్గరికి వచ్చిన కారణం ఏంటి తెలుసా? అనేకుల కట్లను తెంపేదానికి. హల్లెలూయా. అనేకులు కట్టబడి ఉన్నారు. గాడిదైతే తాళ్లతో కట్టబడి ఉంది, వెళ్ళిపోకుండా ఉండేదానికి, వారి యొక్క ఆధీనంలో ఉండేదానికి, వారు చెప్పినట్లుగా ఉండేదానికి, వారు ఏం చెప్తే దాన్ని చేసేదానికి గాడిదలు ఏం చేయబడి ఉన్నాయి? కట్టబడిపోయి ఉన్నాయి. అయితే ఈ రోజున చాలామంది లోకములో పాపపు కట్ల చేత కట్టబడిపోయి ఉన్నారు. పాపపు బంధకాలు కట్టబడి బందీలైపోయి వాటి నుంచి బయటికి రాలేని పరిస్థితుల్లో ఉంటే ప్రభువు రక్షించబడిన వారితో ఏం చెప్తున్నాడు తెలుసా? మీరు వెళ్ళి వారి కట్లు తెంపండి. ఏం చేయాలి? మీరు వెళ్ళి వారి కట్లను తెంపండి, వారి కట్లను తెంపి నా దగ్గరికి తీసుకురండి. మీరు ఎలా వారి కట్లు తెంపుతారు? కుటుంబంలో యజమానులుంటే యజమానుల కట్లు తెంపడమే కాదు, వారి సంతానము కట్లు కూడా మీరు తెంపాలి.
ప్రభు శిష్యులతో చెప్పినట్లుగానే నేడు రక్షణ పొందిన క్రైస్తవ సమాజముతోటి ప్రభు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. కానీ చాలామంది క్రైస్తవులు నేడు ఎలా ఉన్నారు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అంటే సువార్తను గురించి తెలియని వారిగా ఉన్నారు. బాగా వినండి, చాలా ప్రత్యేకమైన విషయాలు ఈ ఉదయకాల సమయంలో మీతో నేను చెప్పబోతా ఉన్నాను. సువార్తను గురించి తెలియని వారిగా ఉన్నారు. బాబు బాబు సువార్త చెప్పండి, మీరు క్రైస్తవులు కదా, రక్షించబడ్డారు కదా అంటే చాలామంది చెప్పే విషయాలు ఏంటో తెలుసా? మాకు జ్ఞానం లేదు. ఏంది? మాకు జ్ఞానం లేదు, మాకు బలము లేదు. ఏంది? మాకు బలము లేదు, మాకు ధైర్యం లేదు. మాకేం లేదు? ధైర్యం లేదు. మాకు ధనం లేదు. ఏం లేదు? ధనం లేదు. మాకు కులం అనే అడ్డుగోడలో మేము కట్టబడిపోయి ఉన్నాం. చాలా మందికి సువార్త చేయమని చెప్తే ఏం చెప్తారంటే, ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం ఉంటుంది. ఒకరు ఏం చెప్తారంటే, సార్ మాకు సువార్త చేసేదానికి చేతిలో డబ్బులు లేవు సార్ అంటారు. ఏం చెప్తారు? మాకు సువార్త చేసేదానికి చేతిలో డబ్బులు లేవు సార్ అంటారు. ఇంకొంతమంది ఏం చెప్తారంటే, మాకు సువార్త చేసేదానికి బలం లేదు. బలగం అంటే మాకు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు, అంటే తోడుగా ఉండేవాళ్ళు లేరు, బలం లేదంటారు కొంతమంది. ఇంకొంతమంది ఏం చెప్తారంటే మాకు ధైర్యం లేదని చెప్తారు. ఏం లేదు, మాకు పలానా చోట నిలబడి దేవుని మాటలు చెప్పేదానికి లేదా ఇంకెవరికైనా చెప్పేదానికి మాకు ధైర్యం లేదని చెప్తారు. ఇంకొంతమంది ఏం చెప్తారంటే, సార్ మేము మోటోలం సార్, మా జ్ఞానం లేదు, ఎట్ట మాట్లాడాలో మాకు తెలియదని కొంతమంది చెప్తారు. అంటే చాలామంది సువార్తను గురించిన అవగాహన లేకుండా ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ప్రపంచ దేశాల్లో కులభేదాలు ఉన్నాయి. అమెరికా దేశంలో ఎలా ఉంటుందో తెలుసా జాతి? మనకిక్కడ కొన్ని కులాలు ఉన్నాయి కదా, అంటే నేను వాటి పేర్లు చెప్పనులే కానీ మనకు తెలిసే కులాలు. ఆ కులాలను బట్టి ఒకరిని ఎక్కువగా ఒకరిని తక్కువగా చూస్తూ ఉంటారు. అమెరికా దేశంలో ఎలా ఉంటుందో తెలుసా? తెల్లగా ఉంటే వారు మంచి జాతి. ఏంటి? బాగా తెల్లగా ఉంటే వారు మంచి జాతి. లేదా పూర్తి నలుపైనా కూడా మంచోళ్ళే. అటు ఇటు కాకుండా చామన ఛాయగా ఉంటే వారు తక్కువ జాతి. ఏంది? అటు ఇటుగా కాకుండా చామన్ ఛాయ్ కలర్లో ఉంటే వారు తక్కువ జాతి, వారిని తక్కువగా చూస్తారు. పూర్తిగా నలుపైనా ఉండాలి, పూర్తిగా తెలుపైనా ఉండాలి. సామన్ ఛాయ్ కలర్లో ఉంటే వారు తక్కువ జాతి కలిగిన వారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ప్రతి దేశంలో కులం అనేది ఉంది, కానీ క్రైస్తవ్యంలో యేసు రక్తములో కులం అనేదే లేదు. హల్లెలూయా. కులానికి ప్రస్తావన లేదు. యేసయ్య రక్తములో అందరూ సమానులే.
అందరూ సమానులే. అది నేను చెప్పడం కాదు. ఒక రోజున కొర్నేలి ఇంటిలోకి పేతురు వస్తే పేతురు చెప్తున్నాడు ఈ మాట. ఏమని చెప్తున్నాడు? అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయము 34, 36 వచనం. దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోను ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక 10:12 అయితే ఆయనకు ఏ భేదము కూడా లేదు, అందరూ సమానులే. పేతురు అంటున్నాడు ఈ కారణము చేత. అంటే అక్కడ సందర్భం ఏంటి? పేతురు యూదా జాతికి చెందినవాడు, కొర్నేలి గృహంలో ఉన్నవారు తక్కువ జాతికి చెందినవారు, అక్కడున్న ప్రజలు. అయితే పేతురు ఆ సందర్భాన్ని గ్రహించి, ఇందును బట్టి నాకు తెలిసిన విషయం ఏంటంటే ప్రభువుకి అందరూ కూడా సమానులే, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని పేతురు అక్కడ ఆ మాటను ప్రస్తావిస్తున్నాడు. ఇప్పుడు ఈ మాటలు మీకెందుకు నేను చెప్తున్నానంటే, నేడు చాలా మందికి సువార్త గురించిన అవగాహన లేక వారు అంటున్న మాటలు ఏంటంటే, మాకు కులం అడ్డుగా ఉంది, మాకు ధనం అడ్డుగా ఉంది, మాకు బలం అడ్డుగా ఉంది, మాకు ధైర్యం అడ్డుగా ఉంది, మాకు జ్ఞానం అడ్డుగా ఉంది. ఏం చెప్తున్నారు వాళ్ళు? సువార్త ప్రకటించేదానికి. కానీ చాలా మంది క్రైస్తవులకు తెలియని విషయం ఏంటో తెలుసా? మనమందరం ఏమనుకుంటామంటే, యేసయ్య ఈ లోకానికి వచ్చాడు, వచ్చినప్పటి నుంచే సువార్త ప్రారంభమైంది అని అనుకుంటారు. అవునా? యేసయ్య ఈ లోకానికి వచ్చాడు, అంతకుముందు చాలా మంది ప్రవక్తలు, దైవ సేవకులు అందరూ ఉన్నారు. అప్పుడు సువార్త అనేది లేదు. యేసయ్య వచ్చినప్పటి నుంచే సువార్త ఉందని చాలా మంది అనుకుంటారు. కొన్ని ప్రత్యేకమైన విషయాలు చెప్తాను చూడండి. 40వ కీర్తన 9వ వచనము 10వ వచనాన్ని దయచేసి మీరు చూడండి. నా పెదవులను మూసుకొనక మహా సమాజములో నీతి సువార్తను నేను ప్రకటించి ఉన్నానని నేనంటిని. యెహోవా, అది నీకు తెలిసే ఉన్నది. నా హృదయములో నుంచుకొని నేను ఊరకుండలేదు. నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను. నీ కృపను నీ సత్యమును మహా సమాజమునకు తెలుపక. చాలండి, హల్లెలూయా. ఎందుకు ఈ మాటను చదివించానో తెలుసా? దావీదు కాలము నుంచే సువార్త అనేది ఉంది, అంతకు ముందు నుంచే సువార్త అనేది ఉంది.
దావీదు ఏమంటున్నాడు? నీ సువార్తను ప్రకటించకుండా నా పెదవులను నేను మూసుకొనలేదు. నీ సత్యాన్ని, నీ నీతిని ప్రకటించకుండా నేను ఊరకనలేదు. సమాజ మందిరాల్లో ప్రకటిస్తున్నాడంట. ఎక్కడ? సమాజ మందిరాల్లో ప్రకటిస్తున్నాడంట. అలాగే మహా సమాజములో ప్రజల ఎదుట ప్రకటిస్తున్నాడంట. దేని గురించి ప్రకటిస్తున్నాడు? ఆయన నీతిని గురించి, ఆయన సత్యాన్ని గురించి, ఆయన రక్షణ గురించి, ఆయన కృపను గురించి ప్రకటిస్తున్నాడు దావీదు. ఈ రోజున చాలా మంది ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో తెలుసా? మేము సువార్త ప్రకటించేదానికి జ్ఞానము లేని వారిమి, బలము లేని వారిమి, ధైర్యము లేని వారిమి, బలగము లేని వారిమి, జ్ఞానము లేని వారిమి అనుకుంటున్నారు. కానీ మీకు అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, సువార్త అనేది మీరు అనుకుంటారు నోటి మాటలతో మాత్రమే ప్రకటించాలేమో అని. కానీ సువార్త ఎలా ప్రకటించవచ్చో తెలుసా? నోటి మాటలతో సువార్త ప్రకటించవచ్చు ఒకటి. రెండవదిగా క్రియలతో సువార్త ప్రకటించవచ్చు. ఎలాగా? క్రియలు అనగా మనం పని చేయడం ద్వారా, సహాయం చేయడం ద్వారా, ఆదుకోవడం ద్వారా సువార్త ప్రకటించవచ్చు రెండోది. మూడవదిగా ప్రేమతో ప్రేమించి సువార్త ప్రకటించవచ్చు. ఎలాగా? ప్రేమించి అంటే క్షమించడం, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడం, హక్కును చేర్చుకోవడం, చేరదీయడం ద్వారా సువార్త ప్రకటించవచ్చు. మూడవదిగా చూస్తే స్వస్థతలతో సువార్త ప్రకటించవచ్చు. ఎలాగా? స్వస్థతలతో అనగా ప్రార్థనాపూర్వకంగా బాగా ప్రార్థన చేసి ప్రజల మధ్యలో దేవుని కార్యములు మనం చేయడం ద్వారా అనేకులకు సువార్త అనేది వెలుతాది. గుర్తుపెట్టుకోండి, మీకు కొంతమంది నేను పరిచయం చేస్తాను. ఈ దేశంలోనికి మొట్టమొదటిగా సువార్త చేయడానికి వచ్చిన వారు యేసయ్య శిష్యుల్లో తోమా అనే శిష్యుడు. ఆయన ఈ లోకానికి వచ్చి చాలా గొప్ప సువార్తను ప్రకటించాడు. తరువాత విలియం కేరీ అనే ఆయన ఈ భారతదేశానికి వచ్చి సువార్తను ప్రకటించాడు. ఎలా సువార్తను విలియం కేరీ ప్రకటించాడో మీకు తెలుసా? ఎలా ప్రకటించాడో తెలుసా? ఆయన పేద పిల్లలకు చదువు చెప్పించాడు, అలాగే బైబుల్ పాఠశాల పెట్టాడు, పేదలకు సహాయం చేశాడు, ఉచిత వైద్యాన్ని ఏర్పాటు చేశాడు, ప్రింటింగ్ ప్రెస్ను ఏర్పాటు చేశాడు. ఇంకా ప్రత్యేకించి చెప్పాలంటే సతీ సహగమనం అనేది ఉండేది ఆ రోజుల్లో. ఏంటి సతీ సహగమనం అంటే? భర్త కాని చనిపోతే భర్త చితి మంటల్లో భార్యను కూడా కాల్చివేయాలన్న ఆచారం ఉండేది. దాని కొరకై విలియం కేరీ పోరాడాడు. అంటే ప్రజల పక్షముగా ప్రజలకున్న బాధలను బట్టి ఆయన పోరాటం చేసి సువార్త ప్రకటించాడు.
నేను చెప్పే విధానం మీకు అర్థమవుతుండొచ్చు. మీరు నోటి మాటలతోనే సువార్త ప్రకటించాల్సిన అవసరం లేదు, మీ క్రియలతో కూడా సువార్త ప్రకటించవచ్చు. ఎలాగా? ఇతరులకు సహాయం చేయడం ద్వారా, ఇతరుల బాధలు పంచుకోవడం ద్వారా, ఇతరులను ఆదుకోవడం ద్వారా మీరు సువార్త ప్రకటించే అవకాశం మీకుంది. మీరు చేసే ఉద్యోగాల్లో, మీరు చేసే పని బాటల్లో, మీరు వెళ్ళే మార్గాల్లో ఎందరైతే అక్కర్లో ఉన్నారో, ఎంతమందికైతే సహాయం అవసరం ఉందో, ఎంతమంది అయితే బంధకాల్లో ఉన్నారో వారి కట్లు నీ పనుల ద్వారా తెంపేదానికి అవకాశం ఉంది. గుర్తుపెట్టుకో, నీ క్రియల ద్వారా వారి కట్లు నువ్వు తెంపవచ్చు. ఆ క్రియలే వారికి సువార్తను ప్రకటిస్తాయి, రక్షణ మార్గంలోకి నడిపిస్తాయి. రెండవదిగా ప్రేమతో మనము సువార్తను ప్రకటించవచ్చు. మూడవదిగా ఎలాగా? ప్రేమతో. మన దేశానికి మదర్ తెరీసా అనే ఆమె వచ్చింది. మదర్ తెరీసా అని ఆమె ఏం చేసిందో తెలుసా? కుష్టు రోగులకు ఆమె పరిచర్య చేసింది. క్షయ వ్యాధిగ్రస్తులకు, పేద పిల్లలకు, తరమబడిన దిక్కులేని వారికి ఆమె ఆశ్రయస్థానంగా నిలిచి వారిని అందరినీ ఆదుకొని చేదరించుకున్న కుటుంబస్తులు, అవమానించిన బంధువులు, చేర్చుకోని గ్రామస్తులు ఎంతో మంది ఉంటూ ఉండగా ప్రభు ప్రేమను బట్టి మదర్ తెరీసా వారిని చేర్చుకొని, వారిని ఆదరించి, వారికి 3 పూట్ల తిండి పెట్టి, వారి గాయాల్ని కడిగి వారికి చేయవలసిన పరిచర్య చేసినందువల్ల ఆమె ప్రభు ప్రేమతోనే వారికి సువార్తను ప్రకటించింది. హల్లెలూయా. వింటున్నారా? దేవుని మాటలు వింటున్నారా? సువార్తను నోటి మాటలతోనే ప్రకటించాల్సిన అవసరం లేదు. 2 కేజీలు బియ్యం నీ దగ్గర ఉంటే ఆకలితో అలమటించిన వారికి ముద్ద అన్నం పెడితే నువ్వు సువార్త ప్రకటించినట్టే. ఎవరైతే తరమబడ్డారో, ఎవరైతే అవమానించబడుతున్నారో, ఎవరైతే నిందించబడుతున్నారో, ఎవరైతే గాయపరచబడుతున్నారో వారి దగ్గరికి వెళ్ళి ఆదరించి, ఓదార్చి, ధైర్యపరిచి వారి పక్షాన నిలబడితే వారికి ప్రభు పక్షంగా నువ్వు సువార్త ప్రకటించినట్టే. ఈ రోజున ఇలాంటి మనస్తత్వం లేని క్రైస్తవులు ఏమన్నావు అనుకోండి, సువార్త ప్రకటించారు, సువార్త ప్రకటిస్తున్నారా? ఎక్కడ సార్ మా బాధలు చూసుకునే దానికి మాకు సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, మీ బాధలు మీరు సచ్చిందాకా ఉంటాయి. జ్వరం వచ్చింది, మళ్ళా జ్వరం రాదా? తలనొప్పి వచ్చింది, మళ్ళా తలనొప్పి రాదా? ఆర్థిక సమస్యలు ఉన్నాయి, రేపు మళ్ళా మీకు డబ్బు రాదా? డబ్బు వస్తే మళ్ళా డబ్బు పోదా?
జీవితాంతం మీకు సమస్యలు వస్తూనే ఉంటాయి. కానీ ఆ కారణము చేత మా కష్టాలు, మా బాధలు, మా ఇబ్బందులు అనుకొని మీరు యేసయ్య సువార్తను ప్రకటించక అనేకులు కట్టబడి ఉన్నారు. వారి కట్లు తెంపక వారి నిత్య నాశనంలోనికి వెళ్ళేదానికి మీరు కారకులు అవుతున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇంకా మీ బంధువులు ఎంతమంది రక్షణ పొందవలసిన వారు ఉన్నారు? మీ చుట్టుప్రక్కన వారు ఎంతమంది తెలుసుకోవాల్సిన వారు ఉన్నారు? ఏ మాత్రము దేవుని సువార్తను మీరు ప్రకటిస్తున్నారు? నోటి మాటతోనైనా ప్రకటించాలి, క్రియలతోనైనా ప్రకటించాలి, ప్రేమతో అయినా ప్రకటించాలి, స్వస్థతల ద్వారా ప్రకటించాలి, లేదా నీ సాక్ష్యము ద్వారా కూడా సువార్తను ప్రకటించవచ్చు. వీటిలో ఏదైనా నువ్వు చెయ్యి, కానీ ఏదైనా కానీ చెయ్యి, కానీ సువార్త మాత్రం చెయ్యి. ఎలాగైనా చెయ్యి. నోటి మాటలతో చెప్తావో, క్రియలతో చెప్తావో, ప్రేమతో చెప్తావో, సాక్ష్యంతో చెప్తావో, స్వస్థతలు చెప్తావో, ఎలాగ చెప్తావో చెప్పు, కానీ సువార్తను చెప్పు. వారి కట్లను తెంపి ప్రభువు దగ్గరికి తీసుకురా. దేవుడు మాట్లాడుతున్న ప్రజలతో, సీయోనుకు సువార్త ప్రకటించే వారులారా ఉన్నత పర్వతాన్ని ఎక్కండి. యెషయా గ్రంథం 40వ అధ్యాయము 9వ వచనం దయచేసి చదవండి. సీయోను సువార్త ప్రకటించుచున్నదానా ఉన్నత పర్వతాన్ని ఎక్కు. యెరూషలేమా సువార్త ప్రకటించుచున్నదానా బలముగా ప్రకటించు, భయపడక ప్రకటించు. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న ప్రజలతో, సీయోనుకు సువార్త ప్రకటించే వారులారా ఉన్నత పర్వతాన్ని ఎక్కండి అంటే అర్థం ఏంటో తెలుసా? ఉన్నత పర్వతమును ఎక్కమంటే ఆ ఉన్నత పర్వతమునకు ఎక్కిన తర్వాత ఆ సందేశం ప్రజలందరికీ కూడా వినిపించాలి, చేరాలని అర్థం. అంటే మీరు చెప్పే సువార్త అనేకులకు తెలియాలి. ఉన్నత పర్వతమును ఎక్కితే అంట శిఖరాలపై ప్రకటించే స్వరం చక్కగా వినబడుతుందంట. ఎట్లాగా? చక్కగా. అందుకని ప్రకటించే వారికి చెప్తున్నాడు, సీయోనుకు సువార్త ప్రకటించే వారులారా ఉన్నత పర్వతాన్ని ఎక్కండి, ఉన్నత పర్వతాన్ని ఎక్కి సువార్తను ప్రకటించండి. దేవుని సువార్తను ప్రకటించేవారు, దేవుని సువార్త మార్గంలో నిలిచేవారు ఎవరైతే ఉంటారో, దాగుకొని చీకటిలో ప్రకటించడం కాదు, నాలుగు గోడల మధ్య ప్రకటించడం కాదు, దేవుని సువార్తను చాటేవారముగా ఉన్నత పర్వతానికి ప్రకటించాలి. అందుకే కింద వచ్చిన మాటల్లో ఏం చెప్తున్నాడో తెలుసా? యెరూషలేముకు సువార్త ప్రకటించేవారులారా బలముగా ప్రకటించండి. ఎలా? బలముగా ప్రకటించండి, ధైర్యముగా, భయము లేకుండా ప్రకటించండి. అంటే భయం వల్ల కానీ, మనుషుల భయం వల్ల కానీ, వారి గొప్పతనం వల్ల కానీ నువ్వు ప్రకటించే సందేశంలో గంభీరత్వం పోతుంది. గంభీరత్వం తగ్గడం ద్వారా సందేహంతో చెప్పడం ప్రారంభిస్తావు. నువ్వు ఎలా చెప్తావు? సందేహం. ఎందుకు సందేహం వస్తుంది నీకు? మనుషుల భయం వల్ల, వారి యొక్క స్థితి ద్వారా, వారి యొక్క గొప్పతనం ద్వారా. ఈ మాటలు వింటున్నా నా ప్రియ సంగమా, ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. శిష్యులకు చెప్పాడు, నేను వెళ్ళమన్న చోటుకి వెళ్ళి కట్టబడి ఉన్న ఆ గాడిదను, ఆ గాడిద పిల్ల కట్లు తెంపి నా యొద్దకు తీసుకురండి. ఈ రోజున ఆములూరు సంఘంలో ఉన్న విశ్వాసులకు చెప్తున్నాడు ప్రభు, నీ బంధువుల్లో కట్టబడి ఉన్న వారు ఉన్నారు, నీ స్నేహితుల్లో కట్టబడి వారు ఉన్నారు, నీ గ్రామంలో కట్టబడిన వారు ఉన్నారు. నీ నోటి మాటలతో వారి కట్లు తెంపుతావో, నీ క్రియలతో వారి కట్లు తెంపుతావో, నీ ప్రేమతో వారి కట్లు తెంపుతావో, నీ సాక్ష్యముతో వారి కట్లు తెంపుతావో, ఎలా తెంపుతావో అట్లయితే తెంపు. ప్రభువుకు వారు కావాలి, ప్రభువుకు వారు కావాలి. నీవు మాత్రమే కాదు, నీ కుటుంబంలో ఉన్నవారు ప్రభువుకు కావాలి. నీవు మాత్రమే కాదు, నీ బంధువులు ప్రభువుకు కావాలి, నీ గ్రామంలో ఉన్నవారు ప్రభువుకు కావాలి. ఎందుకో తెలుసా? వారు నశించుకోకుండా ఉండేదానికి, రక్షణ మార్గములో వారు నిలబడేదానికి ప్రభువుకి వారు కావాలి. ఈ రోజున చాలా మంది ఇవేమీ తెలియకుండా, ఏం తెలియకుండా, సువార్తన గురించి అవగాహన లేకుండా, సార్ మాకు బలం లేదు సార్, మాకు జ్ఞానం లేదు సార్, మాకు ధైర్యం లేదు సార్, మాకు కులం అడ్డుగా ఉంది సార్, అందుకని మేము ఏం చేయలేము, సువార్త ప్రకటించలేము. నేను కొత్తగా సేవలోకి వచ్చినప్పుడు నేను కూడా సువార్త ప్రకటించేదానికి అనుకుంటూ ఉండేవాడిని. నాకు గాను ఒక ఆటో గానుంటే మా చర్చికి ఆటోలో మా విశ్వాసులు నేర్చుకొని ఒక్కొక్క గ్రామంలో సువార్త చేయొచ్చు, తిరగొచ్చు అనుకున్నా. అప్పుడు నాతో అనుకోకుండా నాకు తెలిసిన వ్యక్తి ఒక అన్న నాకు ఫోన్ చేసి, ఆయనతో మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడుతున్న మాటల్లో మాటల్లో సువార్తను గురించిన ప్రస్తావన వస్తే ఆలోచన చేస్తున్నావు, కానీ ప్రభు నీకు బైక్ ఇచ్చాడు కదా, ఇచ్చిన దానితో నువ్వు సువార్త చేయడం చాలా గొప్పతనం, ఆలస్యం చేయకూడదు. ఆలస్యం చేస్తే నీకు ప్రభు కార్యాలు తెలియవు. ఆలస్యం చేయకుండా నీ పనిని జరిగించు అన్నప్పుడు ఆ తర్వాత నిజమే కదా, ఆటో ఎప్పటికి వస్తుందో రాదో వస్తుందో తెలియదు, అప్పటి వరకు నేను సువార్త చేయకుండా ఉంటే తప్పు కదా అని చెప్పి నా బైక్లో నేను మా చర్చిలో ఎంతమంది యవనస్తులు ఉంటారో వారి బైక్లో కూడా నేను పెట్రోల్ పోయించి ప్రతి ఆదివారము 3-2 ఊర్లను తిరిగి సువార్త చేసేవాళ్ళమి. అలాగా అల్లూరు మండలం అంతా కూడా సువార్త ప్రకటించాం.
3 సంవత్సరాలు నిర్విరామంగా ప్రతి ఆదివారం సాయంత్రము మా విశ్వాసులను యవనస్తులు తీసుకువెళ్ళేది, ఒక్కొక్క గ్రామంలో సువార్త ప్రకటించేది, సాక్ష్యం చెప్పించేది. ఇప్పటికీ కూడా నా ఫేస్బుక్లో లైవ్లు అలాగే స్టోర్ చేయబడ్డాయి. ఒక్కొక్క గ్రామంలోకి వెళ్ళి నేను సువార్త ప్రకటిస్తూ ఉంటే అనేకులు, వేల మంది ప్రజలు ఆ సువార్తను వింటూ అనేకులు నాకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకునేవారు. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నీకు బలం లేదనో, బలగం లేదనో, ధైర్యం లేదనో, ధనం లేదనో, జ్ఞానం లేదనో సువార్త చెప్పడం ఆపద్దు. నీ మాటల ద్వారా సువార్త ప్రకటించవచ్చు, నీ క్రియల ద్వారా సువార్త ప్రకటించవచ్చు, నీకున్న ప్రేమ ద్వారా సువార్త ప్రకటించవచ్చు, సాక్ష్యం ద్వారా సువార్త ప్రకటించవచ్చు, దేవుని నామమున అద్భుతాలు చేసి సువార్త ప్రకటించవచ్చు. ఎలా చేస్తే దేవుడు అంటున్నాడు? ఎందుకు దేవుడు నిన్ను ఆటంకపరుస్తున్నాడు? ప్రభు అయితే నిన్ను ఆటంకపరచట్లేదు. ఒకవేళ నీ కులం నిన్ను ఆటంకపరుస్తుందా? నీకున్న మనస్పర్ధలు ఆటంకపరుస్తున్నాయా? నీకున్న వ్యక్తిగతమైన ఆలోచనలు ఆటంకపరుస్తున్నాయా? నాకు తెలియదు. ప్రభు నీతో మాట్లాడుతూ ఉండగా సువార్తను ప్రకటించు. చాలా మంది క్రైస్తవులకు బైబుల్ పట్టుకోవాలన్నా కూడా నామోషిగా ఫీల్ అవుతారు. ఏందండి, బైబిల్ పట్టుకోవాలన్నా కూడా ఎవరైనా బంధువులు కనిపించారనుకోండి, స్నేహితులు కనిపించారనుకోండి, అంటే మీతో చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు, బంధువులు ఉండొచ్చు, వాళ్ళు రక్షణ లేకుండా ఉండొచ్చు. నువ్వు బైబిల్ పట్టుకుంటే వాళ్ళు ఎగతాళి చేస్తారనో లేకపోతే ఇంకేదైనా మాట మాట్లాడతారనో చాలా మంది క్రైస్తవులు ఎందుకు చేస్తారు తెలుసా? బైబిల్ దాచుకుంటారు. అసలు బైబిల్ కొంతమంది తీసుకురారు కూడా. కారణం సిగ్గు, ఏమన్నా అంటారేమో, ఏమన్నా నిందిస్తారేమో, ఎగతాళి చేస్తారేమో. గుర్తుపెట్టుకో, నీ పొరపాట్లను బట్టి నిన్ను గూర్చి నవ్వుకునేదానికంటేనా, మనకున్న బలహీనతలను బట్టి ఎగతాళి చేసేదానికంటేనా తప్ప? వ్యసనాలతో బానిసలై తిరుగులాడుతుంటే అవమానపరిచినప్పుడు నీకు సిగ్గురాలా? అన్యాయంగా కుటుంబంలో గొడవలు పెట్టుకుంటా ఉంటే ఇళ్ళ పక్కన వాళ్ళు నవ్వుకున్నప్పుడు నీకు సిగ్గురాలా? పక్కన వాళ్ళతో ఊరుకోరకనే గొడవలు పెట్టుకుంటా ఉంటే 10 మంది నిన్ను తిట్టుకుంటా ఉన్నప్పుడు సిగ్గురాలా? బైబుల్ పట్టుకుంటే సిగ్గు వచ్చిందా? సిగ్గులేని పనులన్నీ చేసి సిగ్గు లేకుండా తిరిగి బైబుల్ పట్టుకొని, నీతి కలిగిన బైబుల్ పట్టుకోవాలంటే సిగ్గుపడుతున్న క్రైస్తవులు చాలా మంది ఉన్నారు నేటి దినాల్లో. బా, ఎంత బాధాకరం కదా. ఎలా వద్దన్నాడు దేవుడు నిన్ను? నిన్ను ఎందుకు రక్షించాడు ప్రభు? ఎందుకు నీ కొరకైన రక్తం కార్చాడు? ఆయన మందిరానికి వచ్చేదానికి మాత్రమే కాదు, నీవు ప్రకటించే సువార్త ద్వారా అనేకుల కట్లు తెంపాలని. హల్లెలూయా. ప్రభువుకి వారు కావాలి. ఎవరు కావాలి? ప్రభువుకి వారు కావాలి.
నీవు కావాలి, నీ స్నేహితులు కావాలి, నీ కుటుంబస్తులు కావాలి, నీ బంధువులు కావాలి, అందరూ కావాలి ప్రభువుకి. ఎవరు వద్దు ప్రభువుకి, అందరూ కావాలి. ప్రభువుకి కావాల్సినది నీవు, నీ కుటుంబము, నీ స్నేహితులు, అందరూ ప్రభువుకి కావాలి. ఒకవేళ నువ్వు సువార్త ప్రకటించిన తర్వాత ఒకవేళ వారు మారకపోయినా వినకపోయినా నీ తప్పు లేదు. ప్రభువు చెప్పిన విధమైన నువ్వు చేసావు, అందుకు ప్రతిఫలం నీకు ఉంటుంది. రక్షించబడింది రక్షించబడకపోయింది వారి యొక్క వ్యక్తిగత సమస్య అది. కానీ నువ్వైతే చేస్తున్నావా చేయట్లేదు ఈ యొక్క మాట నువ్వు ఆలోచించి, నీ హృదయంతో ఒకసారి నువ్వు ఆలోచించి. నువ్వు ఉద్యోగం చేసే దగ్గర సువార్త ప్రకటిస్తున్నావా? భోజనం లేని వారికి భోజనం పెట్టి సువార్త ప్రకటిస్తున్నావా? ఆపదలో ఉన్న వారిని ఆదుకుని సువార్త ప్రకటిస్తున్నావా? ప్రేమతో సువార్త ప్రకటిస్తున్నావా? ఇన్ని రోజులు నీ స్నేహితునికి నువ్వు సువార్త ప్రకటించావా? ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను. నేను ఇంటర్మీడియట్ చదువుకుంటున్న రోజుల్లో ఒక రోజున వారు పూజిస్తున్న దేవుని గురించి నాతో చెప్పాడు. చెప్పి బాగా చెప్పినంత వరకు నాకు బలు వెలగలేదు, కానీ అంతా చెప్పి చివరిలో ఒక మాట అన్నాడు. నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా నీకు? ఇవి నేను చెప్పకపోతే అల్లా మాకు ఆయన రాజ్యంలో చోటు ఇవ్వడు అన్నాడు. నాకు ఒక్కసారి గుండె పగిలిపోయింది ఆ మాట వాడు చెప్పంగానే. ఆ మాట అనగానే గుండె పగిలిపోయింది. ఒరే, క్రైస్తవున్నయుండి ఒక పాస్టర్ కొడుకునయ్యుండి నేను చెప్పలేకపోయానే. నా స్నేహితుడు ముస్లిం అయ్యుండి వాడు తన గ్రంథాన్ని గురించి చెప్పి వాడు అంటున్నాడు, ఇది కానీ చెప్పకపోతే అల్లా తన రాజ్యంలో మాకు చోటు ఇవ్వడం చెప్తే నాకు నిజంగా చాలా బాధ కలిగింది. ఆ మాటకి వాడు చెప్పినందుకు బాధ కలగలేదు. వాడికున్న ఆ యొక్క ఆ ఉద్దేశం ఏదైతే ఉందో, ఏదైతే వారు మసీదులోకి వెళ్ళి నేర్చుకుంటున్నారో, వాడు చేసిన దాన్ని బట్టి నిజంగా నాకు అవమానం అయిపోయింది. నేను చెప్పలేకపోయానే, నా స్నేహితుడు నాకు చెప్పాడే, నేను చెప్పలేకపోయానే. అడుగుంటారేమో, ఒక్కరికైనా నీ స్నేహితుడికి చెప్పావా అని చెప్పి వాళ్ళు మసీదులు అడుగుంటారేమో. చర్చిలు ఎన్నిసార్లు అడుగుతుంటాడు పాస్టర్. అంతే, మనకు బాదు, మన బాధలకి బాదు, మన కష్టాలకు బాదు. కొంతమంది చేపలు నూరతా కూడా ఏడుస్తూ ఉంటారు, ఏందో మా బాధలు కష్టాలు ఏడుపులు అని. ఒక పక్క చేపలు తింటుంటారు, ఇంక వండుకొని తినడమే ఆలస్యం. చికెన్ వండుకుంటుంటారు, మటన్ వండుకుంటుంటారు, అయినా కూడా ఏడుస్తుంటారు. నా బాధ ఏందో నా కష్టం ఏందని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తా అన్నం తినకుండా అయితే లేదు, చేపలు తినకుండా అయితే లేదు, మటన్ తినకుండా అయితే లేదు, అన్నీ తింటుంది, ఏడుస్తుంది. కానీ సువార్త మాత్రం ప్రకటించేదిలే. ఎట్ట ప్రకటిస్తావు నువ్వు? పొద్దున్న లేసినప్పటి నుంచి వారితో వీరితో వారితో వీరితో ఏ సంభాషణలు అయిపోయినాయి. ప్రార్థన చేసేది ఉందా, వాక్యం చదివేది ఉందా?
ఎప్పుడు ప్రకటిస్తావు? ఎలా ప్రకటించగలవు? అసలు బైబిల్ గురించి ఏం తెలిస్తే ప్రకటించగలవు? ఒకవేళ నోటి మాటలతో నువ్వు ప్రకటించకపోవచ్చేమో, క్రియలతో, ప్రేమతో, స్వస్థతలతో, సాక్ష్యముతో నీవు సువార్తను ప్రకటించే అవకాశం ఉంది. అవకాశాన్ని నువ్వు జార విడుచుకుంటే అది నీకు పాపముతో సమానం, శ్రమతో సమానం. అటు దానికి నువ్వు లోను కావద్దు. ప్రభు నీతో మాట్లాడాడు కదా, ఒక తీర్మానం తీసుకుందాం. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మోకరించండి, తల్ల వంచి కళ్ళు మూసుకోండి. నా ప్రియ సంగమా, ప్రభు నీతో మాట్లాడుతూ ఉండగా ఒక తీర్మానం తీసుకో, ఒక నిశ్చయతలోకి రా. నువ్వు సువార్త ప్రకటించలేకపోతున్నావా? అయ్యో, ఎంత శ్రమలలో నువ్వు ఉన్నావు, ఎంత బంధకాల్లో నువ్వు ఉన్నావు, అసలు నువ్వే కట్టబడిపోయినావేమో. మొదట నీకే ఆ కట్లు తెంపాలేమో ప్రభు. ఒకవేళ నీ కట్లు తెంపాలంటే, తెంపబడాలంటే ప్రభు దగ్గరికి రా, అడుగు, అయ్యా నా కట్లు తెంపు, నేను అనేకుల కట్లు తెంపుతాను. కొన్న బలహీనతలు తెంపేయి, నేను అనేకుల బలహీనతలు తెంపుతానని ఒక నిశ్చయతలోకి రా. ప్రభు నీకు సహాయం చేస్తారు. యేసయ్యా నీకు వందనాలు తండ్రి. ఉదయకాల సమయంలో సువార్తను గురించి మీరు మాతో మాట్లాడారు, నీ బిడ్డలందరితో మాట్లాడారు. అందరి బిడ్డ స్తుతిస్తున్నాం. చేరువచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించి, అయ్యా ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతం జరిగించి నీ నామమునకు మహిమ తెచ్చుకొని ఎంతమంది బిడ్డలు తీర్మానం తీసుకున్నారో ఈ ఉదయకాల సమయంలో మీరు మాట్లాడిన ఉపదేశాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలతో మీరు మాట్లాడారు, ఈ క్షణమంది గొప్ప కార్యం వారి పట్ల జరుగునుగాక, వారి కట్లు తెంపబడునుగాక. అనేకుల కట్లు తెంపుటకై వారికి కృపను దయచేసి, బలము దయచేసి, శక్తిని దయచేయమని ప్రార్థన చేస్తూ, ఈరోజు రాలేకపోయిన వారికి మరొక సమయం దయచేసి, వచ్చిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి దీవెనకరంగా మార్చి ఈ రాజ్య వ్యాప్తి కొరకు మేమందరం కూడా ప్రయాసపడి ఆ ప్రకారముగా ముందుకు కొనసాగే కృప అభిషేకాన్ని మీరు మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి.